ప్రజల ఒపీనియన్ కూడా తీసుకుంటాడు పాదయాత్ర ద్వారా. ఏం చేయబోతుండో చెప్తాడు, ప్రజలకు చెప్తాడు.
ప్రజలకు ఎక్కడికక్కడ గులగొట్టుకొని ఇరగొట్టి పలగొట్టిన తర్వాత వాళ్ళని రోడ్ల మీద వేసినాక అన్న
కూలగొట్టడము అని అంటే నీ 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 అర్థమైంది? కూలగొట్టడం ఏంది అది? ఇప్పుడు హైదరాబాదు రెండు సినుకులు పడితే హైదరాబాద్ ఏ పరిస్థితిలో ఉంటుంది నీకు తెలియంది ఏంది?
ఎస్ నేను అదే
ఎక్కడికక్కడ అక్రమంగా ఎక్కడికక్కడ ఎవ్వనికి దోషింది వాడు పదేండ్ల కాలంలో తెలంగాణను సర్వనాశనం చేసి విధ్వంసం చేసి కాల్వల మీద, మూలల మీద, నాలాల మీద ఎక్కడ పడితే అక్కడ పర్మిషన్లు ఇచ్చి పైసలు తీసుకొని అధికారికంగా ఇండ్లు కట్టించి ప్రజలను నాశనం చేశారు. ఆ ప్రజలు ఆ మూసి వాసన భరిస్తూ ఎంతకాలం బతకాలి? వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఒక ఇల్లు సోర్సెస్ చూపించాలి. అది చూపించాలి అని అంటే ఈ అక్రమంగా నిర్మాణం చేసింది కూలగొట్టి ప్రభుత్వమే భరిస్తానని కూడా ప్రకటించిండు, ప్రభుత్వమే ఇండ్లు కట్టిస్తుందని ప్రకటించిండు. అదెందుకు మాట్లాడావు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సోదరుడు ఇల్లు ఇంతవరకు కూలగొట్టలే, మీకు తెలుసా ఇది? రేవంత్ రెడ్డి గారి సోదరుడు
రేవంత్ రెడ్డి సోదరుడి ఇల్లు కాదు, రేవంత్ రెడ్డి ఇంకా ఏ బంధువుల ఇల్లు అయినా రేవంత్ రెడ్డి గారు ఆర్డర్ ఇచ్చి కూలగొడతాడు, అక్కడ సందేహమే లేదు.
ఇంకెప్పుడు వీళ్ళకి ఆర్డర్లు ఇవ్వాలి, సామాన్లు చదువుకోనికి టైం ఇవ్వాలి, వాళ్ళకి హెచ్చరికలు ఇవ్వాలి, ఇంకో ఇల్లు చూసుకునేంత గడువు కావాలి. అదే పేద ప్రజలకైతే గడువు లేదు, ఏం లేదు, ఆర్డీఎక్స్ ఆర్బీఎక్స్ అని రాసుడు గులగొట్టుడు, అంతేనా?
లే లే లెటర్ ఇవ్వకుండా గడువు ఇవ్వకుండా ఎవరు కూలగొడతారన్నా? గడువు పెట్టకుండా నీకు లెటర్ ఇవ్వకుండా ముందస్తుగా పలాని బాబు ఇది ఇట్లుంది చూసుకో అని చెప్పకుండా ఎవరు చేస్తారు?
శని ఆదివారాలు మనం చూడలేదా అన్న? శనివారం ఆదివారం నాడు గులగొట్టింది హైడ్రా వచ్చి, బుల్డోజర్లు వచ్చి, బాహుబలి మిషన్లు అని అదని ఇదని.
అదే చెప్పిర్రు, చెప్పిన కాడ కూడా ప్రజలు కూడా దాన్ని యాక్టివ్ అయ్యి మరి ఇది ఏమైంది ఏం కంత అని పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు వాళ్ళు టైం ఇచ్చిర్రు, ఆ టైం ఇచ్చినప్పుడు ఆ టైం ప్రకారం నువ్వు కూడా చదువుకోవాలి కదా. చదువుకుంటే వాళ్ళు ఏం చేస్తారు?
సరే అన్న, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తూ ఉంది. నిజంగా ఈ సంవత్సర కాలంలో పేద బడుగు బలహీన బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు చేసింది ఏంది అని అంటే ఏం చెప్తారు మీరు?
పేద బడుగు బలహీన వర్గాలకు చేసిందా?
ఏం చేసింది?
ప్రతి కార్యాచరణ పేదవాడి కోసమే. ప్రతి కార్యాచరణ కాంగ్రెస్ పార్టీలో కాదు, తెలంగాణలో ఉన్న పేదోడి కోసం.
ఓకే, అంటే లగచర్ల రైతులను జైల్లో పెట్టింది పేదోళ్ళ కోసమే. ఈడ రామన్నపేట కాడ మీరు రామన్నపేట కాడ మీరు సిమెంట్ ఫ్యాక్టరీ పెడతా అంటే పేదలు బయటకు వచ్చారు, అది పేదోళ్ళ కోసమే.
ఇక్కడ ఇక్కడ ఏం జ ఏం జర్లు ఎట్ట అర్థం కాలే, మళ్ళీ చెప్పు నాకు. ఏడ ఏడ జైలు పెట్టేదేదా కాదు, నీకు ప్రభుత్వం పెట్టే స్కీములు, ప్రభుత్వం చేసేటువంటి పథకాలు, ప్రజాపాలన అసలు ఇవేవి కనపడతలేవా?
పేదోళ్ళ కోసం అంటే ఏది ఏది దేని స్కీములు స్కీముల దేంట్లో స సోమన్న సరే సోమన్న,
ఊరికనే ఆడ జైల్లో పెట్టిరు, ఈడ జైల్లో పెట్టిరు. అరే నీకు అది అది ఏ సందర్భం, ఎందుకు వచ్చింది, ఎవరిని ఎందుకు అరెస్ట్ చేసిరు, ఏం కథ అనేది చెప్పు. పట్టబగలు నడి రోడ్ల మీద కుక్కలు కొట్టినట్టు కొట్టి నడి రోడ్ల మీద ఒక అడ్వకేట్ను చంపి భార్య భర్తలు నరికి చంపితే దిక్కుండా ఈ రాష్ట్రంలో ఒకనాడు దిక్కుదేశం ఉందా? ఒక స్వేచ్ఛ వాయువుల తెలంగాణగా ఉంది ఇవాళ, నిర్బంధ తెలంగాణగా లేదు. అందువల్ల నువ్వు అరే అక్కడ అరెస్ట్ అయిండు, ఇక్కడ అరెస్ట్ అయిండు, ఇది కాదు. ఆరు గ్యారంటీలు అమలవుతున్నాయా లేవా?
ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఏ గ్యారంటీ అమలు చేసిరానా మీరు?
ప్రజాపాలన కొనసాగుతుందా లేదా? ఎస్,
ఏ గ్యారంటీ అమలు చేసిరా అంటున్నా.
నువ్వు నేను గ్రామాలకు పోదాం, ఏ ఊరో నువ్వే డిసైడ్ చెయ్యి, నేను వస్తా.
మీ ఊరికే పోదాం.
ఆపా రెండు వందల యూనిట్లు కరెంటు వస్తుందా లేదా? కరెంటు మాపి అవుతుందా లేదా? గ్యాస్ ఎంతకి ఇస్తుర్రో అడుగుదాం. ఉచిత బస్సు వస్తుందా లేదా అడుగుదాం.
బస్సులు కట్ చేసిర్రు, ఇది మీకు తెలుసో తెలియదు, ఊర్లల్లో కట్ చేసిర్రు.
బస్సులు ఏ లే, ఎక్కడ ఎక్కడ కట్ చేయాలి?
లేదు కట్ చేసిర్రు అన్న. కాంగ్రెస్ వాళ్ళకు ఇప్పుడు కళ్ళు కనబడే అన్న, కాంగ్రెస్ వాళ్ళకు ఇప్పుడు కళ్ళు కనబడాయి కానీ
రెండు సంవత్సరాలు రెండు మూడు నేను రెండు మూడు సంవత్సరాల నుంచి నాలుగైదు ఏండ్ల నుంచి మా వెలిశాల మా ఊరికి బస్సు లేదు. ఇప్పుడు బస్సు నడుస్తుంది మా ఊరు నుంచి గుట్టకు, జవేరి గుట్టకు డైరెక్ట్.
వెలిచాలకు నడుస్తుంది. మరి మాటూరు కథ ఏంది, లేకపోతే అమనబోలు కథ ఏంది, లేకపోతే మూటకొండూరు ఏంది, లేకపోతే ఆలేరు ఏంది, దాని తర్వాత ఆ శివారు గ్రామాలు ఏందన్న? మరి అట్లయితే
అన్నీ వస్తాయి, అన్నిటికీ వస్తాయి, కట్టుగాలే వస్తాయి బస్సులు.
వస్తాయి కాదన్న, రావాలే కదా.
అంతకుముందు రాని అట్నే ఉన్నాయి అంతే తప్ప వస్తాయి. వాళ్ళు పోవాలి, ఓ దరఖాస్తు ఇవ్వాలి, చెప్పుకోవాలి, చేయించుకోవాలి. ఇప్పుడు అంత ఎక్కడ పోయినా ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఏడి పోయినా ఐదు నిమిషాల పని. యాదగిరిగుట్ట అంటే బీర్లా ఐలయ్య గారు ఉన్నారు, అద్భుతంగా పనిచేస్తాడు. ఒక్క మాట చెప్తే సరిపోతాడు, ఆ బస్సు ఇంటికి పంపిస్తాడు, ఊకోడుగా.
ఇట్లా ఇట్లా నడుస్తుంది అని అంటారు. ఇక ఇట్లా మీరు కవరప్ చేసుకుంటారు, రాజకీయాలు చేస్తూ ఉంటారు మీరు.
ఎట్లా అయ్యా ఎక్కడ కవర్? నీ కవర్లాగా కనపడుతుందా? మేము చేసే పనితనం చెప్తుంటే మీ కవర్లాగా కనపడుతుంది. కవర్ కాదు ఇది. ఏం కవర్ చెప్పు? బంగారు తెలంగాణ అని చెప్పినమా? ఏం మాయమాటలు చెప్పినాం మేము? దళితుల మూడు ఎకరాల భూమి ఇస్తామని చెప్పినామా? ఏం మాయమాటలు చెప్పినాం?
ఇరవై ఇరవై ఐదు వందల రూపాయలు ఇటువైనా సరే, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తాన్నారు.
దళిత ముఖ్యమంత్రి అని చెప్పినామా? ఖచ్చితంగా అమలైద్దండి. రైతు రుణమాఫీ చేసినామా లేదా? రైతు రుణమాఫీ అయిందా లేదా?
రైతు భరోసా ఆగం చేసిరా లేదా?
వినండి వినండి
రైతు రుణమాఫీ అవుతుంది, ఎవరికి బ్యాంకు వాళ్ళకు మీరు ముట్ట చెప్పేందుకు రైతు రుణమాఫీ చేస్తారు, రైతు భరోసా వాళ్ళు ఇవ్వాలి మరి.
వినండి, రైతు రుణమాఫీ అవుతుందా లేదా? ఇవాళ రైతులను పీడించి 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 నశింపజేసి చంపుతున్నటువంటి పరిస్థితిలో రైతు రుణమాఫీ ఇగైతుంది అగైతుంది ఇగైతుంది అగైతే అని ఎదురు చూసినటువంటి కాలంలో ఇప్పుడు రైతు రుణమాఫీ అయిందా లేదా? తెలంగాణ సర్కారు మాట ఇచ్చి చేసిందా లేదా? కాంగ్రెస్ సర్కారు మాట ఇచ్చి చేసిందా లేదా? అందువల్ల అయ్యే పనుల గురించి డిస్కస్ చేయవెందుకు? ఇప్పుడు ఒకటి రెండు కాలేదు కావు, ఇప్పుడు నాలుగు రోజులు అవుతుంటాయి.
కానీ
ఏడా వినండి, ఏడాది కాలం గడిచింది, ఏడాదిలో ఎన్ని జరిగినా అవి మాట్లాడవేంది? ఏడాదిలో ఎన్ని పనులు జరిగినాయి అవి మాట్లాడవా?
కానీ కూడా మస్తుకున్నాయి.
ఏయ్ పది సంవత్సరాలు టైం పాస్ చేసి పది సంవత్సరాలు టైం పాస్ చేసి పది సంవత్సరాలు ప్రజలను దోసుక తిన్న దొంగలు ఉన్నారు.
మేము అధికారంలోకి వచ్చిన వంద రోజులలో
సంవత్సర కాలం కాలే ఆరు గ్యారంటీలు అమలు చేసి ప్రజల ముందు పెట్టిన ఘనత చరిత్ర రేవంత్ రెడ్డి గారిది, గౌరవ ముఖ్యమంత్రి గారిది, కాంగ్రెస్ ప్రభుత్వానికి.
అన్నా నో అన్నా నో నో అన్నా నోరు పెంచు కదా, వద్ద నిజం కాదన్నా.
నోరు పెంచా?
గట్టి గట్టిగా మాట్లాడడం వల్ల గట్టి గట్టిగా మాట్లాడడం వల్ల ఏ ఏం జరుగుతుందన్న, ఏం జరుగుతుంది అనుకుంటారు?
నోరు పెంచడం ఏంది?
ఇరవై ఐదు వందల రూపాయలు ఎంతమందికి ఇచ్చిరన్నా? పందిట్ల తులం బంగారం ఎంతమందికి ఇచ్చిరన్నా?
కాదు, ఆహా నేను అడుగుతున్నా, నేను నే కాదు నేను అడుగుతున్నా, మీరు ఎన్నో ఒక్కటి మిస్టేక్ అయిందా అని భూతద్దలు పెట్టి చూపిస్తే ఏమైంది అనుకుంటారు మీరు?
నిరుద్యోగ భృతి ఎంతమందికి ఇచ్చిరన్నా? మిస్టేక్ ఎందుకు అవుతుందన్నా?
మీరు చెప్పండి నాకు.
ఆరు గ్యారంటీలు వంద రోజులలో సంవత్సర కాలం లోపల అమలు చేస్తాము, పూర్తి స్థాయిలో అందరికి ఇస్తాం అన్నా.
ఆత్మ బలిదాలు
బాజాప్తుగా వినండి వినండి బాజాప్తుగా ఆరు గ్యారెంటీలు అనేటివి అమలు అవుతూ వస్తున్నాయి. మేజర్గా అయినాయి, మేజర్గా అయినాయి ఆరు గ్యారెంటీలు. కాలేదని చెప్పమను, ఎన్నో ఒక చర్చ పెట్టు, నేను వస్తా, నువ్వురా.
నేను అడుగుతున్నా కదనే.
అదే నువ్వు అడుగుతున్నావు. నువ్వు నువ్వు ఇప్పుడు నువ్వు అడిగే ఉద్దేశం వేరు. నువ్వు జర్నలిస్ట్గా అడిగితే నేను చెప్పదు, నువ్వు నువ్వు జర్నలిస్ట్గా అడగట్లేవు, అర్థమైతా?
మరి సోమన్న అనే అనే వ్యక్తి ఒక ప్రజాప్రతినిధిగా చెప్తే బాగుంటుండే. కరడు కట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకులు లెక్క చెప్పొద్దన్నా, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వం సంబంధించినటువంటి ఒక వ్యక్తిగా మీరు మాట్లాడాలి. అట్లాంటప్పుడు
లేదు, నేను ప్రభుత్వ వ్యక్తి అయినా పార్టీ వ్యక్తి అయినా ప్రజా కళాకారుడిగానైనా నేను చెప్పే విధానం ఒకటే. ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా సక్సెస్ అయింది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉచిత బస్సులు ఎన్ని కోట్లండి ఇవాళ, ఎన్ని కోట్లు?
వృధా చేస్తూ వృధా చేస్తారు.
ఆహా, అంటే ప్రజలు సాధారణ మనిషి పోయి బస్సు ఎక్కి ప్రయాణం చేస్తే మీకు వృధాలా ఉందా?
సాధారణ సాధారణ ప్రజలకే ఉపయోగపడుతుందా అది?
మరి ఎవరికి దొరలు పూసాలు పోతుర్రా?
మీరు ఒక దిక్కు బస్సులు కట్ చేస్తారు, బస్సులు కట్ చేసి బస్సులలో ఎక్కువ అని అంటారు. అన్న ఎవరికన్నా నిజంగా మహిళలు ఎక్కే మహిళలే అంటారు, సాధారణ మహిళలే అంటారు. ఈ ఎందుకు వచ్చిన పెంట ఇది, మాకు బస్సు ఎవడు పెట్టమన్నాడు, ఎవడు ఇవ్వమన్నాడు అని మహిళలే ఎక్కే మహిళలే అంటారు.
తప్పు తప్పు. ఎవరో కొంతమంది కావాలని పనికి వాళ్ళంతా కొంతమంది ఎగేసి ఆ ప్ర ఒకళ్ళిద్దరితో అట్లా అనిపిస్తారు కావాలని, మంచి చేస్తుంటే కూడా ఓర్వలేక. అది మేజర్ ప్రజలకి వాళ్ళు ఉపయోగపడ్డది కదా.